రేపే మనకు అతిపెద్ద పౌర్ణమి, అలాగే కాకుండా గురువారంతో కలిసి వస్తుంది కదా, చాలా విశేషమైనదని చెప్పొచ్చు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈ నెల అంటే రేపు గురువారం తిథిన మనకు పౌర్ణమి ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ సమయాలలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతంగా అవుతుందని మనకు పండితులు చెబుతున్నారు. హిందువులు ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించి పూజలు చేస్తూ ఉంటారు. గురు పౌర్ణమి రోజున ఏంటంటే గనక మనం ఎలా పూజ చేసుకోవాలి, దీపం ఏ విధంగా పెట్టాలి, ఏది వేసి పెట్టాలో, అలానే కాకుండా మనం ఏది తింటే మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పౌర్ణమి ఏంటంటే చాలా శక్తివంతమైనదండి. ఈ పౌర్ణమి రోజు ఏంటంటే గనక గురుదేవుళ్లను అంటే గురుదేవుళ్లను లక్ష్మీదేవి అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చిన గురు పౌర్ణమి కొన్ని వేల ప్రత్యేక యోగాలతో ఏర్పడుతుందన్నమాట. అలానే కాకుండా అమృత ఘడియలతో కూడా వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈరోజు కొన్ని నియమాలను పాటించుకుంటే మంచిది. అలానే కాకుండా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక మనం గురు పౌర్ణమిని ఆచరించుకుంటే కష్టాలన్నీ కూడా తొందరగా వెంటనే తిరిగిపోతాయన్నమాట. గురు పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్ళు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు పూజ గదిలో కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకొని దేవుడి పటాలకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకొని ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా దేవుళ్లను అలంకరించుకోవాలి. అంటే దేవుళ్ళు అంటే కనుక మన పూజ గదిలో ఉండే దేవుళ్ళందరినీ కూడా అండి చక్కగా నీట్గా అలంకరించుకోవాలన్నమాట. అలా అలంకరించుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను విశేషంగా పూజించాలి. అలాగే గురువు రూపమైన అంటే వ్యాస మహర్షిని కూడా ఏంటంటే కనుక అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు శనగలను నానబెట్టి ఇరవై ఒక్క శనగలు తీసుకొని పసుపు దారానికి గుచ్చి సాయిబాబా పటానికి కానీ లేదంటే గనక విగ్రహానికి కానీ వేసి బాబాకి నమస్కారం చేసుకోండి. ఉద్యోగంలో గొడవలు ఉన్నా, ఉద్యోగ ప్రాప్తి కలగకపోయినా, మంచి స్థాయిలో లేకపోయినా, కోరిన కోరికలు తీరకపోయినా, అలానే కాకుండా మీరు అనుకున్నది జరగకపోయినా ఖచ్చితంగా ఈ శనగల మాలను సమర్పిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయన్నమాట. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే గనక దీపారాధన చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి లభిస్తుందన్నమాట. పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజున చేసుకునే పూజలకైతే కోటి జన్మల పుణ్యం మనం పొందవచ్చు అనమాట. గురు పౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా అరటిపళ్ళు కానీ బెల్లం ముక్కను కానీ నివేదన చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీరేంటంటే కనుక గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ముఖ్యంగా ప్రత్యేకించి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక మీరు డైరెక్ట్గా నేల మీద పెట్టకండి. తమలపాకును తీసుకుని దాని మీద ప్రమిద పెట్టి అందులో ఏంటంటే కనుక మీ శక్తి కొలది అండి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసేసి రెండు ఒత్తులను వేసేసి దాన్ని ఏంటంటే కనుక మనం దీపం వెలిగించాలి. దీపం వెలిగిన తర్వాత మీకు అధికంగా కష్టాలుంటే అందులో ఒక లవంగాన్ని వెయ్యండి. కష్టాలు అంటే అధికంగా లేకపోతే మీరేంటంటే కనుక డబ్బు సమస్య ఉందనుకోండి, యాలక్కాయని వెయ్యండి. యాలకులు వేస్తే ధనం వస్తుంది, లవంగాలు వేస్తే కష్టం తీరుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా గుర్తు పెట్టేసుకుని ఇంకా దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఇదే ఏంటంటే కనుక డైరెక్ట్గా నేల మీద కంటే కూడా ఆకు మీద ముఖ్యంగా గురు పౌర్ణమి రోజున తమలపాకు మీద దీపం పెడితే అదృష్టం అంటే అదృష్టం అని చెప్పొచ్చు. ఆకు ఏంటంటే గనక ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున మనకేంటంటే అమృత ఘడియలు ఏర్పడుతున్నాయి అనమాట. రేపు పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది. ఈ రోజు మీరు అంటే మీకు పర్సనల్గా ఏదైనా సరే పని ఉంది, మేము ఇన్ని రోజులు చేయలేదు ఆపామనుకుంటే రేపు మొదలు పెట్టండి. లేదంటే కనుక ఏదైనా పని అనుకుంటున్నాం, ఆ పనిని ఈ రోజు ప్రారంభించాలనుకుంటే అలాంటివి కూడా చేయొచ్చు. ఏదైనా మంచి ఇంట్లో ఫంక్షన్ చేయాలనుకుంటున్నారు, లేదంటే ఇలా చిన్న చిన్నవి మనకు కూడా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇలా ఉంటాయి కదా, రేపు చేసుకోవచ్చండి. అలా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అంటే ముఖ్యంగా ఏంటంటే కనుక చిన్న చిన్న కార్యాలు ఇలాంటివి మన ఇంట్లో ఉండేటివి చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మనమే మన కళ్ళతో చూస్తామన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా దీపారాధన చేసుకుంటే మీకు అదృష్టం కలుగుతుందని చెప్పొచ్చు. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, దీపం పెట్టడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల మనకేంటంటే గనక నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించే చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. దీపం ఎనర్జీని ఇస్తుందండి. ముఖ్యంగా చెప్పాలంటే దీపం అంటే దారి చూపిస్తుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దీపం దైవానికి అంకితం చేయబడుతుంది కాబట్టి దీపం అంటే చాలా చాలా శక్తివంతమైనదని శాస్త్రాల్లో మనకు ప్రస్తావన ఉందన్నమాట. దీపాన్ని మనం ప్రతిదినం పెడితే మనలో ఏంటంటే కనుక తెలియకుండానే యాక్టివిటీ అనేది జరుగుతుంది. అంటే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దీపం ఎప్పుడైతే పెడతామో అప్పుడేంటంటే మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఆ రోజంతా కూడా మనకు పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా దేవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చేసుకోండి. దీపం పెట్టే ముందు పసుపు రంగు దుస్తువులు ధరిస్తే ఇంకా చాలా మంచిది. కుదరకపోతే నార్మల్గా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కూడా ధరించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక స్త్రీలైతే కాళ్లకు పసుపు రాసుకొని అంటే మీరు పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటేనండి ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత వీళ్ళుంటే నైవేద్యం కూడా పెట్టుకోవచ్చండి, బెల్లంతో కూడిన నైవేద్యం. కుదరకపోతే ఏంటంటే గనక రెండు అరటి పళ్ళు లేదంటే చిన్న బెల్లం ముక్కను పెట్టుకోండి. ఇలా కూడా మీకు ఫలితాలు ఉంటాయి. లేకపోతే తీపి పదార్థం అంటే స్వీట్లు ఇలా ఉంటాయి కదా, అవి కూడా పెట్టొచ్చు. బెల్లం పెడితే అది నివేదన అవుతుంది కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. దేవుడికి బెల్లం అనేది నివేదన అవుతుంది. తీపి పదార్థం కాబట్టి దేవతలు దేవుళ్ళు చాలా ఇష్టపడతారండి. కావున ఈ విధంగా మీరు బెల్లం ముక్కను కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా మీరు సింపుల్గా ఇంట్లో ఈ విధంగా పరిహారం పూజ అనేది చేసుకోండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కూడా మీరు దగ్గరలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళొచ్చు. ఇంట్లో తులసికోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని కూడా ఈరోజు పూజించాలి. ఎందుకంటే పౌర్ణమి అంటేనే ఆ తల్లికి ఎంతో ఇష్టమైనది అని చెబుతూ ఉంటారు కాబట్టి శాస్త్రాల్లో ఈ రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందని కూడా మనకు ప్రస్తావన ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా తులసికోట దగ్గర కూడా దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, నీటిని సమర్పించడం, ప్రదక్షిణలు చేయటం, నమస్కారం చేసుకోవటం మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత దగ్గరలో ఉండే సాయిబాబా టెంపుల్కి వెళ్ళండి. అంటే దగ్గరలో బాబా ఆలయాలు ఉంటాయి కదా, అక్కడికి వెళితే సరిపోతుందనమాట. ఆ తర్వాత దీపం పెట్టిన తర్వాత మీరు ఏంటంటే కనుక పూజ గదిలో ఇలా మీరు చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి మనకి ఈరోజు పౌర్ణమి కదండి. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక పాలు, అటుకులు, బెల్లం అండి, వెన్నెల కిరణాలు పడతాయి కదా, అక్కడ పెట్టి తింటే ఏంటంటే కనుక సర్వ బాధలు పోతాయండి. మనం ఏంటంటే కనుక దుఃఖిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, మనకు మనం ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదండి. మన బాధల్ని ఎవరితో చెప్పుకోలేం, మన బాధల్ని ఎవరితో పంచుకోలేం. నలుగురికి చెప్పుకుందామంటామా నవ్వుల పాలవుతాం. ఎవరికైనా చెప్పుకుంటే మీకు జరగాల్సిన శాస్త్రి జరిగిందంటూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది గుణాలు ఎలా ఉంటాయంటే కనుక ఒకరు పాడైపోవాలి, చెడిపోవాలి అన్నట్టుగా కొంతమంది ఉంటారు. ఇప్పుడు ఉండే ప్రజెంట్ అంటే సిచ్యువేషన్ల ప్రకారం ఏంటంటే కనుక ఒకరు ఎదుగుతుంటే చూడలేరు, ఒకరు బాగుపడితే ఓర్వలేరు. అలానే కాకుండా ఒకరు బాధపడుతుంటే ఇంకా బాధపడాలి అని కోరుకుంటారు, కానీ వాళ్ళు బాగుపడాలని మాత్రం కోరుకోరు. అందుకే మనకు బాధలు ఉన్నప్పుడు మనం ఎవరికి చెప్పకుండా మనలోనే మనం దాచుకుని చాలా ఇబ్బంది పడతాం కదా. మీకుండే బాధలు పోవాలన్నా, కష్టాలు తీరాలన్నా, ఈ రోజు నుంచి మీ జీవితం బాగా మారిపోవాలన్నా, మీకు మంచి మేలు జరగాలన్నా సరేనండి, గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే ఈ యొక్క పరిహారం ఇదొకటి అంటే మనం చెప్పాలంటే గనక ఈ ప్రస్తావన మనకు పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట. ఈ అటుకులు కావచ్చు, బెల్లం కావచ్చు, పాలు కావచ్చు, మనకు పండు వెన్నెల అనేది వెళ్తుంది కదండి. పండు వెన్నెల్లో ఏంటంటే కనుక వెలుతురు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కడైతే వెన్నెల కిరణాలు పడతాయో అక్కడ ఈ మూడు పదార్థాలు పెట్టినప్పుడు అందులో ఉండే కొన్ని యాంటీ అంటే యాంటీ ఆక్సిడెంట్స్ అంటారండి. అంటే అందులో తెలియని ఒక మైగ్రేన్ అంటే my micro ఇలా కోపిలాగా ఏంటంటే కనుక ఏర్పడుతుందన్నమాట. చిన్న చిన్న ఇలా ఏంటంటే చెప్పాలంటే కనుక ఇలా మనకు వెలుతురు అనేది పడుతుందన్నమాట. అదేంటంటే చాలా చాలా శక్తివంతమైనది అనమాట అండి. అదేంటంటే డైరెక్ట్గా ఆహారం మీద పడ్డప్పుడు ఆహారం శక్తివంతంగా మారుతుంది. అది తిన్న మానవుడికి కష్టంతో పాటు బాధ కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా మానవుడికి మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పౌర్ణమి రోజున ఈ విధంగా పెట్టేసుకుని తినండి, ఇంకా మీకు మంచి జరగడంతో పాటు అద్భుతాలంటే అద్భుతాలు చూస్తారనమాట. మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే అంత బాగుంటుంది. చాలా మంది కూడా ఇలా చేస్తారండి. పౌర్ణమి రోజు సాయంత్రం వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టేసి ఆ తర్వాత దాన్ని స్వీకరించడం చేస్తారు. ఇంటిల్లిపాది తినొచ్చు, లేదంటే మళ్ళీ భగవంతుడి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని కూడా అలా కూడా తినొచ్చు. అలా తిన్నా ఏం కాదనమాట. అలా తిన్నా మీకు ఫలితాలు వస్తాయి కాబట్టి మీరు ఇలా డైరెక్ట్గా కూడా తినేయొచ్చు. లేదంటే వాటితో అంటే పాలల్లో అటుకులు వేసుకుని అందులో బెల్లం కలుపుకొని కూడా తినొచ్చండి. ఇంటిల్లి పాది తినండి, ఒకరే తినాలని రూల్ లేదు. అలా అని ఇంటిల్లి పాది కూడా తినాలని రూల్ లేదు. ఎవరిష్టం వాళ్ళది. మీకు నచ్చితే మీరు ఒకటే అంటే ఒకరే తినండి, లేదంటే ఇంటిల్లి పాది కూడా తినండి, మంచి జరుగుతుందన్నమాట. ఇది తినడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా పోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మీ జీవితంలో ఉండే బాధలన్నీ పోవటంతో పాటు కొన్ని కష్టాలు అన్నీ కూడా దూరం అయిపోతాయి అనమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారండి. కాబట్టి ఇలా ప్రయత్నించుకోండి పౌర్ణమి రోజు. ఇంకా తర్వాత మనకేంటంటే గనక గురు పౌర్ణమి కదా, గురువులని పూజించాలండి. గురువులు అంటే ఎవరో ఏం కాదండి, మనకు విద్య చెప్పిన వారు కూడా గురువులే అవుతారు. మనకు ఏంటంటే గనక మనం గుడికి వెళ్తే అక్కడ పూజారులు కూడా మనకు గురువులుగానే సమానం కదా. అందుకే ఏంటంటే గనక వారికి నమస్కారం చేసుకోండి. మనం ఏంటంటే గనక ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ దక్షిణగా వారికి ఇవ్వండి. అలా ఇస్తే చాలా మంచిదనమాట. ఆ తర్వాత గుడికి వెళ్ళిన తర్వాత ఒక ఐదు అరటిపళ్ళను తీసుకెళ్ళి ఏంటంటే అక్కడ అరటిపళ్ళు ఏంటంటే కనుక రండి పేదవారికి దానం చేయండి, లేదంటే పిల్లలకు కూడా దానం చేయొచ్చు. ఈ రోజు గురు పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా అరటిపళ్ళను దానం చేస్తారో వాళ్లకు మంచి జరుగుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా దానం చేసేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు గురు పౌర్ణమి కదా, పౌర్ణమి రోజున ఏంటంటే కనుక గుర్తు గుర్తుంచుకోండి, మనకు జాతక సమస్యలు, జాతక దోషాలు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయండి. గ్రహాలు నీచ స్థాయిలో ఉండటం, స్థితిగతులు బాగాలేకపోవటం, అన్ని అంటే విధాలుగా ఏంటంటే కనుక మనకు కలిసి రాకపోవటం, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య, బాధ, ఇబ్బంది ఇలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పని చేసేసుకోండి, ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి, ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక జాతకం బాగాలేదు, చండాలంగా ఉంది, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి, మాదైతే దరిద్ర జాతకం అండి, మా జాతకాన్ని తీసుకొని మేము ఎంత బాధపడుతున్నామో, ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు మాత్రమే తెలుసు, అయినా కానీ మాకైతే ఫలితాలు రావటం లేదనుకుంటారు కదా. వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, మీకు ఎంత బాగా ఫలితం వస్తుందంటే మీకు అర్థమైపోతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పూజ చేసుకుంటాం కదా మనం ఇంట్లో, అలా పూజ చేసుకునేటప్పుడే ముందుగానే ఏంటంటే కనుక ఆవు నెయ్యి కావాలండి, ఖచ్చితంగా ఆవు నెయ్యి కావాలి. ఆవు నెయ్యి లేకపోతే పరిహారం చేయకండి, ఎందుకంటే శాస్త్రాల్లో ఆవు నెయ్యి అలానే కాకుండా బెల్లం కావాలని చెప్పడం జరుగుతుందన్నమాట. గ్రహస్థితులు మెరుగుపరుచుకోవటానికి ఇవి చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. రాహుకేతు ప్రభావాల నుంచి బయటపడటానికి, అనేక రకాల సమస్యల నుంచి బయటికి రావటానికి, ముఖ్యంగా ఎంత చండాలమైన జాతకమైన కావచ్చు, దరిద్రమైన జాతకమైన కావచ్చు, ఇంకా ఇలా ఏంటంటే కనుక మనకు జాతకంలో అంటే ఇలా నాగదోషము, కుజదోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. గురు పౌర్ణమి ఏంటంటే కనుక మనకి ఈరోజు చాలా చాలా పవర్ఫుల్గా ఏర్పడుతుంది అనమాట. ఈ పౌర్ణమిని మనం అస్సలు కూడా వదులుకోకండి, అసలు మిస్ చేసుకోకండి. ఇలా మిస్ చేసుకోకుండా ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఈ విధంగా అంటే ఆచరించేసుకోండి, సరిపోతుందన్నమాట. అందుకే మీరు చిన్న బెల్లం ముక్కని ఒక ప్లేట్లో పెట్టుకోండి. అంటే మీరు ఇక్కడ బెల్లం ముక్కని ప్లేట్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో ఒక రెండు మూడు చుక్కల ఆవునేతిని పోయండి. రెండు మూడు చుక్కల ఆవునేతిని పోసేసి అది అంటే మనము దేవుడి గదిలో పెడతాం కాబట్టి అది శుద్ధి అయిపోతుందండి, ఇంకా పవిత్రంగా మారుతుంది, అది ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక తీసేసుకొని మనం తినేయటమే. అంటే మీరు ఎంత బెల్లం తింటారో అంతే తీసుకోండి, అంతకు మించి ఏం తీసుకోకండి. ఇది అందరు తినొచ్చండి, ఇంట్లో అందరు కూడా బాగుండాలంటే కూడా తినొచ్చు. అలానే కాకుండా బెల్లం చాలా మంచిదండి శరీరానికి, అంటే ఆరోగ్యానికి కూడా మంచి మేలు చేస్తుంది. బెల్లం ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి ఆవునేతిని కలిపితే అది శుద్ధి అయిపోతుంది, ఇంకా ఏంటంటే కనుక పవర్ఫుల్గా మారుతుందనమాట. అలా మారిన బెల్లాన్ని మనం తీసుకోవటం వల్ల జాతక సమస్యలు, జాతక దోషాలన్నీ కూడా పోతాయి. అంటే వెంటనే పోతాయని మనం చెప్పట్లేదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోవటానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ పౌర్ణమి నుంచి ఇంకా మీకంతా కూడా మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ విధంగా ఏంటంటే కనుక పాటించండి. రేపు వచ్చే తిథివార నక్షత్రాన్ని వదులుకుంటే మనం లైఫ్లో ఎన్నో మిస్ చేసుకున్న వారం అవుతామని మనకు చెప్పటం జరుగుతుందన్నమాట.
అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకొని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా గుడికి వెళ్ళినా ఇంట్లోనైనా సరేనండి, తప్పకుండా ఏంటంటే కనుక కొబ్బరికాయ అయితే కొట్టుకోండి. కొబ్బరికాయ కొట్టినా మనకు మంచి జరుగుతుంది. అలా ఇంటి గుమ్మం ముందు ఏంటంటే కనుక పద్మదళ అష్టం ముగ్గును వేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులభంగా పొందవచ్చు అనమాట. గురు పౌర్ణమి రోజున దేవతలందరూ అంటే పుణ్యనదుల్లో స్నానం ఆచరించి విష్ణువుని పూజిస్తారట. కాబట్టి మనం కూడా ఏంటంటే కనుక చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పౌర్ణమి రోజున ఏదైనా అంటే ఆ నూతి కానీ లేదంటే కనుక ఏదైనా పుణ్యనది కానీ అందులో ఏంటంటే స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా మనకు మంచి కూడా చేకూ చేయబడుతుందని మనకు చెప్పబడుతుంది అనమాట. అందుకే ఇంట్లో మీరు స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో అంటే స్నానాలు నూతిలో నదుల్లో చేయకపోతే స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం పసుపును వేసుకొని చేసుకుంటే కూడా మంచిదనమాట. ఇలా ఇంట్లో స్నానం చేసేటప్పుడు కూడా నీళ్ళల్లో పసుపు కలిపితే అది యాంటీబయాటిక్ కాబట్టి అదేంటంటే కనుక కొంచెము నీళ్లు శుద్ధి అయిపోతాయి. అలా నీళ్లు శుద్ధి అయిపోయిన తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే ఇంకా మనకు నూతిలో స్నానం చేసినంత ఫలితం కలుగుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే భయంకరమైన నరదిష్టి, నరఘోష, జనఘోష, ఆర్థిక సమస్యలు, అలానే కాకుండా మంది దిష్టి ఇలా ఉంటూ ఉంటుంది కదండి. అదంతా కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఈరోజు ఏంటంటే మర్చిపోకుండా కాలికి నల్లదారం అనేది కట్టుకోండి. పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కడితే నరదిష్టి కాదు కదా, కనుదిష్టిని కూడా మనం తిప్పి కొట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసి ఫలితం అనేది పొందండి.